ప్రైస్త లాడ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రమణేశు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినవు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి ఈ సమయంలోనే లైక్ చేయండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి మరి వాగ్దానాలన్నింటినీ కూడా షేర్ చేయండి మరి మీరు ఎవరైనా క్రొత్తగా ఒక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అంతేకాకుండా మరి ఛానల్ మీరు ఓపెన్ చేస్తే షార్ట్స్లో వీడియోస్లో అనేకమైనటువంటి సాక్ష్యాలు మరి అప్లోడ్ అవుతూ ఉన్నాయి దేవుడు తన దాసులు నిలబెట్టుకొని మరి సంఘంలో పరిచర్యలో ఆయా ప్రజలకు దేవుని యొక్క బిడలకు బలమైన స్వస్థతలు విడుదల కార్యములు మరి మారు మనస్సు ఆత్మీయంగా వర్దిలటము లౌకిక సంబంధంగాను ఎంతగానో మరి గర్భఫల విషయంలో నానా విధమైన సమస్యల విషయంలో దేవుడు ఎంతగానో విడుదలను స్వస్థతను అనుగ్రహిస్తూ అనేక మందిని మరి తన కొరకు సాక్షులుగా నిలబెడుతూ ఉన్నారు కాబట్టి అటు సాక్ష్యముల ద్వారా మీరును ఎంతగానో బలపరచబడనై ఉన్నారు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి సాక్ష్యముల ద్వారా అనుదినం ఇంటి వాగ్దానముల ద్వారా ఇంకా ఆయా సమయాల్లో లైవ్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉన్నాయి అట్టి లైవ్ వర్తమానాల ద్వారా మీరు ఎంతగానో దీవెన పొందబోతున్నారు కనుక కనిపెడుతూ ఉండండి సబ్స్క్రైబ్ చేసుకోండి కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి మరి కామెంట్స్ సెక్షన్లో మీ ప్రార్థనా అవసరం తెలియపరుస్తున్న వారు ఉన్నారు అనుదినం దేవుని బిడ్డల మీ అందరిని మిత్రం ప్రార్థన చేయడం జరుగుతుంది దేవుడు మనకి గొప్ప సమాధానం దయచేయబోతున్నారు కనుక ఇంకను విశ్వాసంతో మరి కొనసాగుతూ ఉండండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించును గాక ఆమె మరియు కాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం ని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదను ఎరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు ఆ మేన్ హలెయ దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఇవిదే కాలం అనుగ్రహిస్తున్నారు చదువుకున్నాం కదా ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరింతును ఎరుషలేములోనే మీరు ఆదరించబడుదురు అని ప్రభు సెలవిస్తున్నారు దేవుడు మనల్ని తల్లిలా తండ్రిలాగా ఇంకా చెప్పాలంటే వారికన్నా మించి ఆయన మనల్ని ఆదరించేవాడు లాలించేవాడు సమస్యలు పోరాటాలు భయముల చేత మనం ఉంటున్న సమయంలో లౌకిక సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి తల్లి తండ్రి ఏ రీతిగా మనకు ధైర్యం చెప్తారో ప్రోత్సహిస్తారో బలపరుస్తారో అదే రీతిగా అంతకన్నా మించి మరి కార్యాలతో తన వాగ్దానంలో నమ్మదగినటువంటి మాటలతో దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని దర్శించే దేవుడు ఆదరించే దేవుడు మరి తన వాక్కు చేత మనల్ని బలపరిచేటటువంటి దేవుడు కాబట్టి దేవుని బిళ్ళారా ఏరూషల్యంలోనే మీరు ఆదరించబడదురు దేవుని సన్నిధిలో దేవుని నామం ప్రకటించబడుతున్న స్థలంలో దేవుని కార్యాలు జరుగుతున్నటువంటి ఆయన ఆవరణంలో సంఘముగా మరి ఆయన ప్రజలముగా కూడి వస్తున్న ప్రతి సమయంలోను ప్రతి స్థలం మందు దేవుడు మనల్ని ఆదరించేవాడు బలపరిచేవాడు నీవు వాక్యం చదువుతుండగా ధ్యానిస్తూ ఉండగా ప్రార్థిస్తూ ఉండగా సంఘానికి వస్తూ ఉపవాసంలో ప్రార్థనలో పాల్గొంటుండగా వాక్యము ద్వారాను దేవుని ఆత్మ ద్వారాను ఆయన కార్య ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ఆదరించేవాడు బలపరిచేవాడు అంతేకాకుండా భక్తుల జీవితంలో జరుగుతున్నటువంటి కార్యములను మన ముందుంచి పరిశుద్ధ గ్రంథంలోని భక్తులు మరి దేవుని యొక్క రాజ్యంలోనికి ముందుగా మనకన్నా ముందుగా కొనిపోబడినటువంటి దైవదాసులు కార్యముల ద్వారా దేవుడు ఎంతగానో మనల్ని ఆదరించేవాడు కనుక మన ఆత్మీయ జీవితంలో మనకు ముందున్నటువంటి శ్రేష్టమైన భక్తులు పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతున్నాం పేతురు యొక్క అనుభవం యోహాని యొక్క అనుభవం పాత నిబంధన భక్తులైనటువంటి దావీది యొక్క అనుభవము మరి అపోయిన a look మరి ఇటువారందరి యొక్క అనుభవాలు మనం వింటూ చదువుతూ ఉండగా దేవుడు ఎంతగానో మనల్ని ఆదరించేవాడు అంతకన్నా మించి పరిశుద్ధాత్మ అన్యూన్య సహవాసము ద్వారా దేవుడు మనల్ని ఆదరించేవాడు శ్రమల్లో మనకి ధైర్యం ఇచ్చేవాడు మన బలహీనతలు చూసి మన పక్షాన ప్రార్థన చేసే దేవుడు ఆదరణ కర్తగా పరిశుద్ధాత్ముడు మన పక్షా నుండి నిత్యము ఆయన ఆదరిస్తూ ఉంటుండగా ఆయన ఆదరణలో స్థిరపడదాం ఆయన ఇచ్చే ఆదరణ ద్వారా బలం పొందుకుందాం కృప పొందుకుందాం ఈ ఉదయకాల సమయం నీకున్న శ్రమలు పోరాటాలు వీటన్నిటిని ఇక పక్కన పెట్టేసే విడిచిపెట్టు దేవుని వైపు చూడడం నేర్చుకో దేవుని ఆత్మతో నింపబడు దేవునిలో ఉల్లసించడం నేర్చుకో దేవుని నిన్ను ఆదరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు సియోనులో ఎరుషలేములో దేవుని సన్నిధిలో ఆయన నామమున్న స్థలంలోనే నీవు ఆదరణ పొందబోతున్నావు లోకంలో ఎక్కడ ఆదరణ లేదు కాబట్టి దేవుని బిడ్డారా ప్రభు వైపు మనం చూస్తుండగా ఆయన దాసుల వైపు మనం చూస్తుండగా ఆయన మాటల వైపు మనం చూస్తుండగా ఆయన కార్యముల వైపు మనం చూస్తుండగా ఆయన ఆత్మ వైపు మనం చూస్తుండగా ఈ ఉదయం మొదలుకొని దేవుడి ఉన్న శ్రమలు బంధకాల అన్నిటిలో నుండి ఇక్కడికి ఆదరణ ఇచ్చి గొప్పగా నిన్న నడి గాక దేవుని యొక్క ఆదరణ కొరకై ప్రభునామం మనకి ఉదయకాలం కృతజ్ఞతాస్థితులు చెల్లిస్తూ ఉన్నాను అందరం కూడా ప్రభునామకి స్తోత్రం చెల్లిద్దాం ఐ మరి ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందాం మీ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన స్తోత్రం తండ్రి థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ ఈస మీకు వంద నాలుగు స్తోత్రాలు నీవాక్యము ప్రభా మరి సత్యము నాయన నీవాక్యంలోనే మాకు ఆదరణ ఆత్మ ద్వారా ప్రభ మా కళ్ళను తెరవ చేయండి తండ్రి ఈ ఉదయకాలం ఏ వాగ్దానం ఇచ్చారో ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు మీరు ఆదరించబడదరని నేను మిమ్మల్ని ఆదరించదునని ఎరుశలేంలోనే మీరు ఆదరింపబడుదురని సెలవిస్తున్నావు నిశ్చయంగా మా హృదయాలను తెరవండి ప్రభా నీ ఆదరణ కర్త అయినటువంటి పరిశుద్ధ ఆత్మ సన్నిధి చేత ఇది మొదలుకొని మమ్మల్ని ఆదరించండి ప్రభా ఏ వాగ్దానం ఇచ్చావు నీ ప్రజల జీవితంలో నెరవేరాలి సమస్యలతో ఉన్నవారు ప్రభ ఆదరణ లేక ఉన్నవారయ్యే ప్రయాసతో ఉన్న బిడలు ప్రభ కొట్టబడుతున్నారు గాలి తుఫాన్ల చేతనైన పోరాటముల చేత ప్రభ ఇదిగో దర్శించండి సియోనును ప్రభా దర్శించండి నీ సంఘమును దర్శించండి ఈ దినాల్లో నీ ప్రజలను ప్రభా దర్శించండి నీ ఆయన పెట్టబడి నీ ప్రజలను ఇంకా నీ నామం ఎరగనటువంటి ప్రజలు ఈరోజు ఎవరు చూస్తున్నారు బిడలందరూ ఆదరించబడాలి వారి యొక్క శ్రమలు ఉపద్రవాలు అన్నింటిలోండి వారికి విడుదల కలగాలి పోరాటాలయ్యా అప్పులు ఆర్థిక సమస్యలు ప్రభా వ్యాధి రోగాలు తండ్రి అయ్యా వైద్యము సైతం ప్రభా సహకరించిన స్థితిలో రుగ్మతల చేతన ఆయన బాధపడుతున్నవారు ఆ యొక్క తండ్రి మరణ పడకల మీద ఉంటున్న ప్రజలు అయ్యా ప్రభా దర్శించండి వారందరినీ ఆదరించండి నీ ప్రేమ చేతన ఆయన కృప చూపించమని వేడుకుంటున్నాం అయ్యా ప్రతి విధమైన సమస్యల నుండి బిడ్డలకు విడుదలేండి నిందల అవమానాలు కొట్టివేయబడాలి ఘనతను దయచే గర్భఫలాలు దయచేయండి ప్రభా ఉద్యోగమును దయచే నిరుద్యోగం కొట్టివేయండి అపవాది కాడిని విరగొట్టండి రక్షణ మారు మనసు ఆయా కుటుంబాల్లోని ప్రజలందరికీ అట్టి కార్యాలు జరిగించండి ఫలములు ఫలించే కృప దయచేయమని విదేకాలం శ్రేష్ఠం వాగ్దానం బట్టి వందనాలు యవనులను చిన్నలను పెద్దలను ప్రతి వారిని దర్శించండి మంచి ఆరోగ్యము సంబంధమైనటువంటి కృపను విడుదల చేయమని ప్రార్థిస్తూ నిరక్షణ కొరకైన ద్వారమును ప్రభా దయచేయమని వేడుకుంటున్నాం ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి ఎవరెవరి జీవితాల ఆదరణ లేదో తల్లిగా తండ్రిగా మీరుండి ఆదరించండి జీవితకాలం ప్రభా అయ్యవారిని చేపట్టుకొని నడిపించమని నూతన సంవత్సరం దయాకిరీటం వారికి ధరింప చేయమని అట్టి బిడ్డలను మీ చేతులకు అప్పగించుకోవచ్చు ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి మెయిన్ ప్రైస్ దలవర్ దేవుని బిడ్డారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి మరి మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి మీ అందరిని నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాం దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక గాడ్ బ్లెస్ యూ ప్రైజ్ దలో